భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా తమ స్వార్థం కోసం పార్టీలు ఓటర్లపై ఉచిత వరాల జల్లులు కురిపిస్తున్నాయి. కేవలం ఎన్నికల్లో గెలవాలనే లక్ష్యంతో నోటికి ఏది వస్తే అది ఉచిత వాగ్దానాలు చేస్తున్నారు. ప్రజలు పని చేయడానికి ఇష్టం లేకుండా పార్టీలు చేస్తున్నాయి. ఏ పని చేయకుండానే ఆహారం, అకౌంట్లలో డబ్బులు వేస్తామని హామీలు ఇస్తున్నారు. ఎన్నికల్లో తమను గెలిపిస్తే మహిళలకు అకౌంట్లలో డబ్బులు వేస్తాం, ఉచిత బస్సు సౌకర్యం అందజేస్తాం, ఇలా నోటికి వచ్చినట్లు రాజకీయ నాయకులు వాగ్దానాలు చేస్తున్నారు. తీరా ప్రజలను పని చేయకుండా చేస్తున్నారు. దేశ సర్వోన్నత న్యాయస్థానం సంచలన వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల్లో ఉచిత హామీలు ఇవ్వడంపై సుప్రీంకోర్టు తప్పుపట్టింది. పట్టణాల్లో నివసించే ప్రజలకు ఆశ్రయం కల్పించాలని పేర్కొంది. దీనిపై దాఖలైన పిటిషన్పై బుధవారం సుప్రీంకోర్టు విచారణ జరిపింది. విచారణ సందర్భంగా Justice Augustine George, Justice B R గవాయిలతో కూడిన ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఫ్రీగా అకౌంట్లలో డబ్బులు, ఉచిత రేషన్ అందజేస్తే ప్రజలు పనిచేయడానికి ఇష్టం చూపరని ధర్మాసనం హెచ్చరించింది. రాజకీయ నాయకులు పార్టీల ఉచిత వాగ్దానాలు అమలు చేయడం వల్ల ఏ పని చేయకుండానే ఆహారం, డబ్బు సంపాదిస్తున్నారని పేర్కొంది. ఈ ఉచితాలు అమలు చేయడంతో ప్రజలను సమాజంలో ప్రధాన స్రవంతిలో కలపకుండా పరన్న జీవులుగా మారుస్తున్నారని Justice B R Gavai, Justice Augustine George ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం ఉచితాలు ప్రకటించడం వల్ల ప్రజలు పనిచేయడానికి మొగ్గు చూపడం లేదని, ఈ పరిణామం వల్ల దేశాభివృద్ధి కుంటిపడే అవకాశం ఉందని అభిప్రాయం వ్యక్తం చేసింది. ప్రజల కోసం ఆలోచిస్తున్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాం, కానీ వారిని అభివృద్ధిలో భాగం చేస్తే మంచిదని తెలిపింది. ప్రజలను దేశ అభివృద్ధిలో భాగం చేయాలని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. ఒక ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయ పార్టీలు నేతల ఉచితాలను ప్రకటించే పద్ధతిని ఏమాత్రం సరికాదని పేర్కొంది. ఉచితాలు ప్రజలకు ఏమాత్రం సరికావు. కేవలం వీటి కారణంగానే కొంతమంది పనిచేసేందుకు ముందుకు రావడం లేదు. ఎలాంటి పని చేయకపోవడం వల్లే దేశంలో ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయని వివరించింది. ఉచిత స్కీమ్లను అమలు చేయడం బదులుగా వారికి పనిలో నైపుణ్యం నేర్పించి ఉద్యోగం లాంటివి కల్పిస్తే బాగుంటుందని తెలిపింది. ఇది దేశాభివృద్ధి దోహదం చేస్తుందని Justice B R Gavai, Justice Augustine George Masih కూడిన ధర్మాసనం చెప్పుకొచ్చింది. కేంద్ర పట్టణ పేదరిక నిర్మూలన మిషన్ను పూర్తి చేసే పనిలో పడిందని, పట్టణాల్లో నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించడంతో పాటు ఇతర సమస్య ఏమైనా ఉంటే పరిష్కరించేందుకు యోచిస్తున్నట్లు Attorney General R Venkataramana, Justice B R Gavai ధర్మాసనానికి తెలిపారు. దీనిపై న్యాయస్థానం స్పందించింది. ఈ నిర్మూలన మిషన్ ఎంతకాలం పనిచేస్తుందో తెలియచేయాలని కేంద్రం ఆదేశించింది. ఈ పిటిషన్ను మరో ఆరు వారాల తరువాత విచారిస్తామని సుప్రీంకోర్టు ధర్మాసనం వాయిదా వేసింది.